పంతులు గారు రఘురాం దగ్గరికి వస్తూ ఉంటాడు. నమస్కారం రఘురాం గారు, పెళ్ళిళ్ళ పేరయ్య గారు ఇలా వచ్చారేంటి అని ఈ విధంగా రఘురాం గారు చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు ఈ విధంగా చెప్తూ ఉంటాడు, మీ చెల్లెరు గారే కబురు పంపించారు, మీ మేనల్లుడికి మంచి సంబంధం చూపించమని మీ చెల్లెరు గారు నాకు చెప్పారు అని ఈ విధంగా పంతులు గారు చెప్తూ ఉంటాడు. నేనే చెప్పానన్నయ్య, నా కొడుకుకి పెళ్లి సంబంధం చూడమని నేనే పంతులు గారికి చెప్పాను అని ఈ విధంగా పద్మ చెప్పగానే ఇక రఘురాం గారు ఇక కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి పెళ్ళి అయినాక ఇంకో పెళ్ళి ఏంటి అని ఈ విధంగా రఘురాం చెప్పగానే, నేను ముందే చెప్పాను కదన్నయ్య నా కొడుకుకి ఇంకో పెళ్లి చేస్తానని అని ఈ విధంగా పద్మ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆద్య కూడా వస్తూ ఉంటుంది. ఇక పద్మ మాటలన్నీ ఆద్య వింటుంది. ఆ మాటలతో ఆద్య షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే జానకి ఈ విధంగా పద్మకు చెప్తూ ఉంటుంది, అడా ఏం జరగలేదని ఆద్య ప్రమాణం చేసి చెప్పింది కదా, ఎందుకు చిన్న విషయాన్ని ఇంత పెద్దగా చేస్తున్నావు అని ఈ విధంగా జానకి చెప్తూ ఉంటుంది. చేతిలో కర్పూరాలు వెలిగించుకున్నంత మాత్రాన పచ్చి నిజాలు అబద్ధాలు అయిపోవు వదినా అని ఈ విధంగా పద్మ చెప్పగానే ఇక ఆద్య మాత్రం చాలా బాధగా చూస్తూ ఉంటుంది. అయినా వాళ్ళ బతికేమో వాళ్ళని బతకనివ్వు, నీ అనుమానంతో వాళ్ళను విడగొట్టకు అని ఈ విధంగా రఘురాం చెప్పగానే, నేను ఈ విషయంలో ఎవరి మాట విననన్నయ్య, అయినా వాడు నా కొడుకు, నా కొడుకు కోసం నేను చూసుకుంటే సరిపోతుంది, నా కొడుకుకి ఇంకో పెళ్ళి చేస్తానన్నయ్య అని ఈ విధంగా పద్మ చెప్పగానే ఇక రఘురాం ఆ నుంచి బయటికి వెళ్తూ ఉంటాడు. చూసారా, అన్నయ్య కూడా ఒప్పుకున్నట్టే, ఇక నా కొడుకుకి కూడా పెళ్లి చేస్తాను అని ఈ విధంగా పద్మ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే పంతులు గారు కొన్ని ఫొటోస్ ఇస్తూ ఉంటాడు. ఇక పద్మ తీసుకొని బయటికి వెళ్ళి ఫొటోస్ చూస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి చాలా బాగుంది కదా. అప్పుడే ఆద్య పద్మ దగ్గరికి వెళ్ళి ఆ ఫొటోస్ చింపుతూ ఉంటుంది. వసై, ఫొటోస్ ఎందుకు చింపుతున్నావే అని ఈ విధంగా చెప్పగానే ఇక వెంటనే ఆద్య నిప్పు దాంట్లో విసిరేస్తూ ఉంటుంది ఆ ఫొటోస్ని. ఒసై, నీకు ఎంత ధైర్యం, నీకు ఎంత ఉంటే అలా విసిరేస్తావే అని ఈ విధంగా పద్మ చెప్పి ఆద్య చెంప మీద కొడుతూ ఉంటుంది. అప్పుడే శ్రీను కూడా వస్తూ ఉంటాడు. అమ్మా ఎందుకు కొడుతున్నావమ్మా అని ఈ విధంగా శ్రీను అడగగానే, చూడరా నీకొక్క అమ్మాయి మంచి అమ్మాయిని చూద్దామంటే ఆ ఫొటోస్ తీసి నిప్పులు పడేసింది అని ఈ విధంగా పద్మ చెప్తూ ఉంటుంది. కరెక్టే పని చేసింది కదమ్మా ఆద్య అని ఈ విధంగా చెప్పగానే పద్మ శ్రీనుని కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడేమో నీ మాట విని చారుని పెళ్లి చేసుకున్నాను, అది నన్ను నరకం చూపించింది, నన్నే కాకుండా నిన్ను కూడా నరకమే చూపించింది కదమ్మా, ఇప్పుడు ఇంకో దాన్ని తీసుకొచ్చి మళ్ళీ నరకం చూపిద్దామని చూస్తున్నావా అని ఈ విధంగా శ్రీను చెప్పగానే, లేదురా ఇప్పుడు నేను చూసే అమ్మాయి ఎంత మంచిగా ఉంటుందంటే చూడురా, చెప్పిన మాట వింటుంది, దీనిలాగా ఏమి చెయ్యదు అని ఈ విధంగా పద్మ చెప్తూ ఉంటుంది. మొగుళ్ళతోటి తిరగదురా, ఇప్పుడు నేను చూసే అమ్మాయి ఇది అమెరికాది కదా, అమెరికా బుద్ధులన్నీ ఇక్కడ చూపిస్తుంది అని ఈ విధంగా పద్మ చెప్తూ ఉంటుంది. ఇక ఆద్య కూడా అలానే చూస్తూ ఉంటుంది. నేను ప్రమాణం వేసి చెప్పిన కదా అత్తయ్య, నేను నువ్వు అనుకున్నట్టు నేను ఏం తప్పు చెయ్యలేదు, నువ్వు ఎలా నమ్ముతావో చెప్పు, నేను అలానే చూపిస్తా అని ఈ విధంగా ఆద్య చెప్పగానే, నేను పచ్చి కళ్ళతోనే చూసా, అయినా నీ అమెరికా బుద్ధులు నా దగ్గర పని చెయ్యవు, వెళ్ళు అని ఈ విధంగా పద్మ చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు కూడా వస్తూ ఉంటాడు. ఏమైందమ్మా, ఫొటోస్ చూసారా అని ఈ విధంగా అడగగానే ఈ ఆద్య వచ్చి ఆ ఫొటోస్ని అగ్గి లోపట విసిరేసింది పంతులు గారు అని ఈ విధంగా పద్మ చెప్తూ ఉంటుంది. పంతులు గారు ఏమనుకోనంటే ఒకటి చెప్పాలా? ఏంటమ్మా? ఇంకొన్ని ఫొటోస్ ఉన్నాయా పంతులు గారు, అందులో మేము సెలెక్ట్ చేసుకుంటాం అని ఈ విధంగా పద్మ చెప్పగానే, ఆగమ్మ చూస్తాను అని పంతులు గారు చెప్పి ఆ ఫొటోస్ అన్నీ చూస్తూ ఉంటాడు. ఇగో అమ్మ, ఇందులో ఇవి ఉన్నాయి, ఇందులో ఎవరినైనా సెలెక్ట్ చేసుకోండి అని ఈ విధంగా పంతులు గారు కూడా చెప్పగానే ఇక పద్మ ఆ ఫొటోస్ తీసుకొని అందరివి చూస్తూ ఉంటుంది. పంతులు గారు, ఈ అమ్మాయి చాలా బాగుంది, ఈ అమ్మాయి ఈ అమ్మాయితోటే మా శ్రీనుకి పెళ్లి జరగాలి, ఈ అమ్మాయికే ముహూర్తం పెట్టండి అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయే నా కోడలు, నా శ్రీనుని పెళ్లి చేసుకున్న అమ్మాయి అని ఈ విధంగా ఆద్య మొదట్నే రెచ్చగొట్టినట్టు మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా, నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని ఈ విధంగా శ్రీను చెప్పగానే, ఒరేయ్ నువ్వు ఈ పెళ్లి చేసుకోపోయినావనుకో నేను చచ్చిపోతారా అని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక శ్రీను కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇక వెంటనే ఆద్య దేవుని గది లోపలికి వెళ్ళి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక దేవుని దగ్గర కూర్చొని ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఆద్య వెంటనే రామలక్ష్మికి కాల్ చేస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి కూడా కాల్ లిఫ్ట్ చేసి, హలో ఆద్య, ఏమైంది ఆద్య అని ఈ విధంగా అడగగానే ఆద్య మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు ఆద్య, చెప్పు అని ఈ విధంగా రామలక్ష్మి చెప్పగానే ఇక ఆద్య కూడా జరిగిందంతా చెప్తూ ఉంటుంది. దాంతో రామలక్ష్మి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి ఆద్య, శ్రీనుబావ మరొక పెళ్లి చేసుకుంటున్నాడా అని ఈ విధంగా అడగగానే, ఏమో ఏం జరుగుతుందో ఏమో తెలియదు, నాకు భయం వేస్తుంది రామలక్ష్మి అని ఈ విధంగా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే శౌర్య కూడా పక్కకుండి, ఏమైంది రామా, ఎందుకు అలా చూస్తున్నావు, ఏమైంది అని ఈ విధంగా రామలక్ష్మిని అడగగానే ఇక రామలక్ష్మి కూడా జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఆద్య, శ్రీనుబావ మరొక అమ్మాయి మెడలో తాళి కట్టేనియకుండా చూసే బాధ్యత నాది ఆద్య, నువ్వు ఇంకోసారి బాధపడకు అని ఈ విధంగా రామలక్ష్మి ఆద్యకు ధైర్యం ఇస్తూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య కూడా ఆద్యతో మాట్లాడుతూ ఉంటాడు. అయినా శ్రీను అలా ఏం పెళ్లి చేసుకోడు ఆద్య, నువ్వు ఎందుకంత బాధపడుతున్నావు అని ఈ విధంగా శౌర్య కూడా ఆద్యకు ధైర్యం ఇస్తూ ఉంటాడు. ఆద్య కాల్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య కూడా దేవుని దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఆద్య, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? అయినా శ్రీనయ్య మరో అమ్మాయి మెడలో తాళి కట్టడు, ఎందుకు ఏడుస్తున్నావు అని ఈ విధంగా చెప్పగానే అత్తయ్య నన్ను అసలు నమ్మడం లేదు, నేను ఏమో చేశానని అనుకుంటుంది. ఇప్పుడు శ్రీను కూడా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు నేను ఏమైపోవాలి అత్తయ్య అని ఈ విధంగా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అయినా శ్రీనయ్య అమ్మాయి మెడలో తాళి కట్టాడు కదమ్మా అని ఈ విధంగా అనగానే అత్తయ్య చెప్పిన మాటలు విని శ్రీను ఆ అమ్మాయి మెడలో తాళి కడితే అప్పుడు నేను ఏం చెయ్యాలి అత్తయ్య అని ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. ఇక జానకి కూడా మౌనంగా చూస్తూ ఉంటుంది. సరే ఆద్య లే, అన్నం తింటువు లే అని ఈ విధంగా జానకి ఆద్యను లేపుతూ ఉంటుంది. లేదత్తయ్య, నాకు ఆకలి వేయడం లేదు, మీరు తినండి అని ఈ విధంగా ఆద్య కూడా చెప్తూ ఉంటుంది. లేదు నువ్వు తినాలి అని ఈ విధంగా జానకి చెప్తూ ఉంటుంది. లేదత్తయ్య, నాకు ఆకలి వేయడం లేదు, మీరు తినండి అని ఈ విధంగా చెప్పగానే ఇక వెంటనే జానకి కిచెన్ లోక లోపలికి వెళ్ళి అన్నం వేసుకొచ్చి ఆద్యకు తినిపిస్తూ ఉంటుంది. అద్దత్తయ్య నాకు అని ఈ విధంగా చెప్తుంటే లేదు నువ్వు తినాలి అని ఆద్యకు తినిపిస్తూ ఉంటుంది. ఇక ఆద్య కూడా ఏడ్చుకుంటూ తింటుంది. ఏడవకాద్య అని ఈ విధంగా జానకి ఆద్యకు ఓదార్చుతూ తినిపిస్తూ ఉంటుంది. ఇక ఆద్య కూడా తింటుంది. అప్పుడే పద్మ వచ్చి చేసేవన్నీ చేస్తారు, మళ్ళా ఏడుస్తూ ఉంటారు, అవన్నీ అమెరికా వాళ్ళకే సాధ్యం అని ఈ విధంగా పద్మ చెప్తూ ఉంటుంటే అప్పుడే జానకి కోపంగా చూసి పద్మ నువ్వు లోపలికి వెళ్ళు అని ఈ విధంగా జానకి చెప్తూ ఉంటుంది. అయినా నేనేమంటున్నా వదినా, జరిగినవే చెప్తున్నా అని ఈ విధంగా జానకి పద్మ అనుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆద్య చాలా బాధపడుతూ లోపలికి వెళ్తూ ఉంటుంది. తినమ్మా ఎంత తిను అని ఈ విధంగా చెప్తుంటే నాకు వద్దత్తయ్య నేను లోపలికి వెళ్తున్నా అని చాలా ఏడ్చుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక బెడ్రూమ్లో కూర్చొని ఆద్య చాలా ఏడుస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.